శ్రీమాత్రే నమః. ఈరోజు విశ్వావసునామ సంవత్సరంలో శ్రావణ మాసంలో వచ్చిన ఆఖరి శుక్రవారం దేవీపురంలో ఈశాన్య భాగంలో మహాలక్ష్మి అమ్మవారి ముందు చాలా చక్కగా క్షీరాభిషేకాలు జరుగుతున్నాయి.
ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హిరణ్యవర్ణాం హరిహీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ హ్రీం తాం మావహ జాతవేదో లక్ష్మీ మనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం క్షీరేణ స్నాపయామి దధ్నా స్నాపయామి ఆద్యేన స్నాపయామి మధు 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 మధునా స్నాపయామి. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.
అందులో భాగంగా వచ్చిన వారికి కూడా ఆ సదవకాశం కలుగజేయాలనే ఉద్దేశంతో గురుమాత వచ్చిన వారందరికీ ద్రవ్యాలు ఇచ్చి ఇక్కడ పాలతో అభిషేకం చేసుకునేటువంటి చక్కటి అవకాశాన్ని కలుగజేశారు. వీళ్ళందరూ అమృత కన్యా గురుకులం పిల్లలు. అదే కాకుండా పై చోట్ల నుంచి కూడా వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఈ మహత్తర పుణ్యదినాన్న వాళ్ళకి అమ్మవారిచ్చిన కటాక్షాన్ని ఉపయోగించుకుంటూ ఆ మధుర స్మృతుల్ని మననం చేసుకుంటూ అమ్మవారి కుంకుమ పూజ చేసుకుంటారు.
ఓం ప్రకృత్యే నమః. ఓం వికృత్యే నమః. ఓం విద్యాయే నమః. ఓం సర్వభూతప్రదాయ నమః. ఓం శ్రద్ధాయే నమః. శ్రీ మహాలక్ష్మీ మాతాకు మంగళం జయ మంగళం నిత్య శుభమంగళం.
మహాలక్ష్మి హోమం జరుగుతోంది. అలాగే ప్రతి శుక్రవారం నాడు వివిధ హోమాల్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఓం అనంతనిత్యాయే నమః స్వాహా. ఓం నందిన్యే నమః స్వాహా. ఓం జనరంజిన్యే నమః స్వాహా. ఓం నిత్యప్రకాశిన్యే నమః స్వాహా.
యస్మృతం యదుక్తం యత్కృతం తత్సర్వం బ్రహ్మార్పణం భవతు స్వాహా.
యస్మృతం యదుక్తం యత్కృతం తత్సర్వం బ్రహ్మార్పణం భవతు స్వాహా.
ఓం శంచ మే మయర్ష మే ప్రియంచ మే కామర్ష మే కామర్ష మే సోమనుషచ్చ మే భద్రంచ మే శ్రేయర్చ మే వస్యర్చ మే యశర్చ మే భగర్ష మే ద్రవిణంచ మే.
ఓం శ్రీ మహాలక్ష్మి నమః.